రబీ సీజన్లో నష్టపోయిన వేరుశనగ, మిరప రైతులను ప్రభుత్వం ఆదుకోవాలి. సిపిఎం రబీ సీజన్లో తుఫాన్ల వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో దిగుబడి లేక తీవ్ర నష్టాన్ని గురైన వేరుశనగ, మిరప రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని సిపిఎం జిల్లా నాయకులు బి వీరశేఖర్ డిమాండ్ చేశారు. శుక్రవారం నాడు స్థానిక వ్యవసాయ అధికారి కార్యాలయం ముందు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేసి ఏఓకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పార్టీ మండల కమిటీ సభ్యులు యూసుఫ్ బాషా అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఆ పార్టీ నాయకులు వీరశేఖర్, అశోక్లు మాట్లాడుతూ రబీ సీజన్లో ప్రారంభం నుండి వరుసగా వాతావరణ పరిస్థితులు అనుకూలత నేపథ్యంలో అదేవిధంగా తుఫాన్లు ప్రభావంతో వేరుశనగ, మిరప ఇతర పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయని, ఎకరాకు వేరుశనగ మూడు నుంచి ఐదు బస్తాలు మాత్రమే వస్తున్నాయని, పెట్టుబడులు మాత్రం వేలకు వేలు ఉంటున్నాయని నేపథ్యంలో రబీ సీజన్లో సాగు చేసిన రైతులు తీవ్రంగా నష్టపోయారని, రైతులను ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వం వెంటనే మండలంను కరువుగా ప్రకటించి వేరుశనగ, మిరప రైతులకు ఎకరాకు యాభై వేల రూపాయలు పరిహారం ఇవ్వాలని, అదేవిధంగా ఇన్సూరెన్స్ సౌకర్యం వర్తింపజేసేలా అధికారులు కృషి చేయాలని వారు పేర్కొన్నారు. కార్పొరేట్ సంస్థల అధిపతులకు వేల కోట్ల రూపాయలు మాఫీ చేసే ప్రభుత్వం పెద్దలు రైతుల దగ్గరకు వచ్చేసరికి లాభనష్టాలు లెక్కేసుకుంటున్నారని, దేశానికి అన్నం పెట్టే రైతన్న అప్పుల బాధలు ఉండడం దేశానికి మంచిది కాదని, రైతులకు సంపూర్ణ రుణమాఫీ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతులు మరియు ఆ పార్టీ నాయకులు శ్రీనివాసులు, రాయుడు, బలరాముడు, వీరన్న, సూర్యచంద్ర, బిస్మిల్లా, చెన్నకేశవులు, రామాంజనేయులు, వెంకటనారాయణ, రంగన్న తదితరులు పాల్గొన్నారు.
పంటలు వేసుకున్నారు. అయితే రబీ సీజన్లో రబీ సీజన్ ప్రారంభ సందర్భంగా కానీ లేదంటే రబీ సీజన్ నడుస్తున్న సందర్భంగా కానీ కొన్ని తుఫాన్లు రావడం, వాతావరణ పరిస్థితులు అనుకూలించలేకపోవడం వల్ల చాలా పంట నష్టం జరిగింది. ప్రత్యేకంగా దిగుబడి వేరుశెనగకు సంబంధించి మూడు నుంచి ఐదు బస్తాలు మాత్రం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. చాలా వేలకు వేల పెట్టుబడులు పెట్టారు. ఒక ఎకరానికి ఇరవై నుంచి ముప్పై వేల పెట్టుబడి వచ్చేటువంటి పరిస్థితిలో రెండు మూడు సంచు బస్తాలు ఈరోజు రైతాంగానికి రావడం వల్ల చాలా నష్టం జరిగింది. అందుకనే ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, రబీ సీజన్లో సాగు చేసిన రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి, రబీ సీజన్లో ఎవరైతే సాగు చేసిన వాళ్ళందరికీ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి, అదేవిధంగా పంట నష్ట పరిహారం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఈ చిన్న కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి అధికారులు, రెవెన్యూ వ్యవసాయ శాఖ అధికారులు, రెవెన్యూ వాళ్ళు అంతా మరి రైతాంగానికి న్యాయం చేసే పద్ధతిలో ఆశిస్తారని చెప్పేసి, వ్యవహరిస్తారని చెప్పేసి, వాళ్ళకి ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పిస్తారని చెప్పేసి, అదేవిధంగా రైతులను ఆదుకునే నిర్దిష్టమైన చర్యలు తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఏవో గారు సరే లెటర్ ఉండదు.